ఈ ప్రాణరూపుడైన ఈశ్వరుణ్ణి గురించి సాధన చేయడానికి దేహంలో ప్రాణం ఉండడం అవసరం. ప్రాణప్రాప్తి కలగడానికి ప్రాణమే అవసరం. ప్రాణం లేనిదే ప్రాణప్రాప్తి జరగదు. ప్రాణం ద్వారా ప్రాణాన్ని పూజించడం లేదా సేవించడం చేయవలసి వస్తుంది. బయట ఉన్న ఏ ఇతర వస్తువు ద్వారానూ ప్రాణపూజ లేదా సేవ సంభవం కాదు. మీరు చూస్తున్నదంతా ప్రాణమే. ప్రాణం కానిది ఏదీ లేదు. అదే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. అదే దుర్గా కాళీ జగద్ధాత్రిను. అందుకే ఋషులు ఉదాత్త కంఠంతో ఇలా ఘోషించారు. ప్రాణో హి భగవానీశః ప్రాణో విష్ణుః పితామహః ప్రాణేన ధార్యతే లోకః సర్వం ప్రాణమయం జగత్. ప్రాణమే తండ్రి, ప్రాణమే తల్లి, ప్రాణమే పుత్రుడు, ప్రాణమే సఖుడు అంటే మిత్రుడు. అందుకే ఋషులు ఇలా అన్నారు. పితాహ వై ప్రాణః మాతాహ వై ప్రాణః పుత్రః వై ప్రాణః ఆచార్యః వై ప్రాణః. ఉపనిషత్తు. ప్రాణం నుంచే ప్రాణం పుడుతుంది. ప్రాణమే అవస్థానం, ప్రాణమే ధర్మం. ఎందుకంటే అన్నింటినీ ధరించేది ప్రాణమే కనుక. ధర్మశబ్దం ధృ అనే ధాతువు నుంచి పుడుతుంది. ధృ అంటే ధరించడమని అర్థం. ప్రాణమే కర్మ. ప్రాణం లేనిదే ఏ కార్యము నెరవేరలేదు. ప్రాణమే జీవుడు. అది చంచలం కావడం వల్లనే జీవుడిలో జీవనముంది. ప్రాణమే శివుడు. ఆయనే నిధనకర్త అంటే నాశకర్త కావడం వల్ల ప్రాణమే దుర్గా. దేహరూపమైన దుర్గంలో నివసిస్తూ అన్ని రకాల దుర్గతులను నశింపజేస్తుంది కాబట్టి ఆమె ఈ దేహంలోనూ బయట అంతటా కూడా విరాజిల్లుతూ ఉంటుంది. ఆమె సర్వదర్శి. అందువల్ల మనుష్యుడి దగ్గర నుంచి పక్షి కీటకాల వరకు స్థావర జంగమాలన్నీ ఉపాసించవలసినది, వాటికి ధర్మమైనది ప్రాణమే. దేవతలందరూ ఉపాసించవలసింది ఆ ప్రాణాన్నే. హిందూ, ముసల్మాన్, క్రైస్తవాదులతో సహా అన్ని మతాల వాళ్ళు మొదలు అన్ని రకాల ఇతర ప్రాణుల వరకు ఉపాసించవలసినది ప్రాణరూపుడైన ఈ ఈశ్వరుణ్ణే. ప్రాణం ఉండడం వల్లనే ఇంద్రియాలు, అంగప్రత్యంగాలు, మనస్సు, బుద్ధి, అహంకారం మొదలైనవన్నీ ఉన్నాయి. అందువల్ల మీరందరూ మీ మీ ప్రాణాల్ని ప్రేమించండి, దాన్ని సేవించండి, దాన్ని ఉపాసించండి, ప్రాణం శరణు పొందండి. ఇలా చేసినప్పుడు జగత్ ప్రాణాన్ని ప్రేమించగలుగుతారు. అన్ని జీవుల మీద ప్రేమ కలుగుతుంది.
అదే ప్రేమకు మూల స్రోతం. అదే అన్నింటికీ అధిపతి లేదా యజమాని. ఇందుకే దాన్ని విశ్వపతి అంటారు. అందుకని దాన్ని ప్రేమించండి, అన్నిటి ప్రాణాలను సేవించండి. అంటే శ్వాస ప్రశ్వాస రూపమైన అవిరామ కర్మ అంటే ప్రాణకర్మ అంటే ప్రాణాయామం చెయ్యండి. అప్పుడే ప్రాణాన్ని ప్రాప్తింపజేసుకోగలుగుతారు. మీరు ప్రాణమే. ఆ ప్రాణం మీ వర్తమాన మీరును మూసిపెట్టి ఉంచింది. అదే మీ వర్తమాన మీరుకు విముక్తి కలిగించగలదు. అది తప్ప మరేదీ విముక్తి కలిగించలేదు. అలాంటి సాహసం దేనికి లేదు. ప్రాణమే బంధనకర్త, ప్రాణమే ముక్తిదాత. అందువల్ల యోగిరాజులు ఈ దేహంలోనే ఉంది అది, కానీ దానికోసం వెతికే వాళ్ళు, దాన్ని తెలుసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని ఆక్షేపిస్తూ ఉండేవారు. బాహ్య ప్రాణాయామ రూపమైన శ్వాస ప్రశ్వాసల బహిర్ముఖ గతిని నియంత్రించి కేవలం అంతర్ముఖ గతి రూపమైన అంతఃప్రాణాయామాన్ని మాత్రం పొడిగించిన మీదట అన్ని రకాల కోరికలు నశించిపోతాయి. దానివల్ల జ్ఞానస్థితి కలుగుతుంది. అంటే పునరావర్తన బోధ కలుగుతుంది. అలాంటి స్థితిలో దేహత్యాగం చేసిన తరువాత తిరిగి వర్తమానావస్థలో జన్మ కలగదు. పైపెచ్చు జీవన్ముక్తావస్థ కలుగుతుంది.